Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా thalliki vandanam పథకానికి సంబంధించి తల్లుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేసేందుకు ఏపీ కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక నిన్నటి రోజున మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ రెండు పథకాలకు సంబంధించి ఆమోదం అయితే తెలిపారు. ఇక మనకి జూన్ పన్నెండో తేదీ నుంచి thalliki vandanam పథకానికి సంబంధించి తల్లుల ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయి. అయితే చాలా మంది కింద కామెంట్ సెక్షన్ అడుగుతున్నారు, అసలు ఈ thalliki vandanam పథకానికి సంబంధించి కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలని. ప్రత్యేకించి దీనికంటూ ప్రభుత్వం ఏమి దరఖాస్తు కానీ రిజిస్ట్రేషన్ లాగిన్ ఏమి పెట్టలేదు. మనకి గతంలో ఉన్న పాఠశాల వద్ద ప్రభుత్వం తీసుకుంటున్న డేటా ఆధారంగా, అపార్ డేటా ఆధారంగానే ఈ thalliki vandanam పథకానికి సంబంధించి డబ్బులైతే జమ చేయబోతున్నారు. అలాగే మనకి అర్హుల జాబితాలో ఉన్న వారికి మాత్రమే ఈ స్కీమ్ కింద తల్లుల ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నాయి. ఎప్పటి నుంచి అర్హుల జాబితా ప్రదర్శించబోతున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ తెలుసుకొని రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు లైక్ బటన్ పక్కన బాణం గుర్తు మాదిరి షేర్ సింబల్ అయితే ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని మీ బంధువులు, స్నేహితులు, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ thalliki vandanam పథకానికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకుంటారు. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో బాబు సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా మనకి thalliki vandanam కింద ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారో అంతమంది తల్లుల బ్యాంకు ఖాతాలో పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది చదువుకుంటున్నారో నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. ఇక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలోని విద్యార్థులందరికీ ఈ స్కీమ్ కింద తల్లుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను ఎనభై నాలుగు లక్షల మంది విద్యార్థులు పాఠశాలలకు హాజరయ్యారు. అయితే ఇందులో అరవై తొమ్మిది లక్షల మంది మాత్రమే ఈ పథకానికి అర్హత సాధించినట్లు తెలిపారు. పన్నెండు లక్షల మంది పైగా విద్యార్థులు ఈ పథకం అయితే వర్తించదు. ఈ పథకం వర్తించకపోవడానికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. అసలు thalliki vandanam పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఈ ఏడాది దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం నుంచి ఏమైనా మనకి ప్రాసెస్ ఏమైనా వచ్చిందంటే ప్రభుత్వం నుంచి కొత్తగా ప్రాసెస్ ఏమి రాలేదు. గతంలో ఎలా అయితే మనకి అన్ని ప్రభుత్వ పాఠశాలల నుంచి అపార్ డేటా ఎలా తీసుకుంటున్నారో అలా డేటా తీసుకొని మాత్రమే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. విద్యార్థి యొక్క తల్లి లేదా తండ్రి ఎవరైతే ఉంటారో వారికి, లేదా ఒకవేళ తల్లి తండ్రి లేకపోతే ఆ విద్యార్థి యొక్క సంరక్షకులు ఎవరైతే ఉంటారో వారి బ్యాంకు ఖాతాలో ఈ డబ్బులను అయితే జమ చేయబోతున్నారు. ఇక ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుకుంటున్న విద్యార్థులకైనా, మేము పాలిటెక్నిక్ చదువుకుంటున్నాం, మాకు కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయంటే అయితే రావు. కేవలం మనకి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులకే వస్తాయి. ఈ పాలిటెక్నిక్ వాళ్ళకి సపరేట్గా మనకి వేరే పథకం ఫీజు రీయింబర్స్మెంట్ అయితే ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ thalliki vandanam పథకానికి సంబంధించి అర్హుల జాబితా అయితే మనకి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శించబోతుంది. జూన్ పన్నెండవ తేదీన పాఠశాలలు ప్రారంభించేలోపు ఈ పథకం యొక్క డబ్బులను తల్లుల ఖాతాలో జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు పదే పదే తెలిపారు. ఇక ముఖ్యంగా ఈ డబ్బులు పాఠశాల తెరిచేలోపు విద్యార్థులకు ఎంత అవసరం, ముఖ్యంగా మరి పుస్తకాలు కొనుక్కోవడానికి కానీ, యూనిఫామ్స్ కొనుక్కోవడానికి కానీ, షూస్ కానీ, వారి వారి ఇతరితర అవసరాలకు ఈ thalliki vandanam పథకానికి సంబంధించి డబ్బులు ఎంతో కీలకంగా మారబోతున్నాయి. అంత దీనివల్ల తల్లులందరూ ఈ పథకానికి అయితే ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు. మనకి thalliki vandanam పథకానికి డబ్బులు ఎప్పుడెప్పుడు వేస్తారని తల్లులు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి ఎలా ఎంపిక చేస్తారు? మనకి అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా గతంలో అమలు చేసినట్టు ఆరు స్టెప్పుల వ్యాలిడేషన్ అయితే ఉంటుంది. అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీకు అందరికీ తెలిసే ఉండాలి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అంటే ఏంటి? మూడు వందల యూనిట్ల లోపు విద్యుత్ రాకూడదు, అలాగే ఫోర్ వీలర్ ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగం అయి ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకూడదు, మీకు నాలుగు వందల స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ స్థలం అయితే ఇల్లు అయితే ఉండకూడదు. గ్రామాల్లో అయితే మీ యొక్క వార్షిక ఆదాయం అంటే సంవత్సరం ఆదాయం లక్ష ఇరవై వేలు ఉండాలి. అలాగే పట్టణాల్లో అయితే లక్ష నలభై నాలుగు వేల వరకు ఉండొచ్చు. అప్పుడు మాత్రం ఈ పథకం అయితే వర్తిస్తుంది. చాలా మందికి పథకానికి సంబంధించి డబ్బులు ఖాతాలో రిలీజ్ చేసిన పడకపోవడానికి కారణం ప్రధానంగా ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్ లింక్ కాకపోవడమే. మీరు ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్ మీరు నేరుగా మీ ఇంట్లోనే మొబైల్ నుంచి కూడా చేసుకోవచ్చు. పథకానికి ఇప్పటికే మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించింది. అవసరమైతే ఇంకా ఈ పథకానికి నిధులు కేటాయిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక విద్యార్థులందరికీ ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ అవ్వాలంటే ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలి. అలాగే తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐతో లింక్ అయి ఉండాలి. ఇక విద్యార్థికి ఖచ్చితంగా స్టడీ సర్టిఫికేట్ అనేది ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. అలాగే మనకి తల్లి విద్యార్థి ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే ఉండాలి. మనకి కొన్ని దగ్గర ఏంటంటే వేరు వేరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లు అయితే ఉంటున్నారు. ఇలా అయితే ఉండకూడదు, ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. ఇక ఈ పథకాన్ని మనకి ముందుగా కడప జిల్లా నుంచి ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇంకా ఎవరైనా సరే ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోతే మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయం, సిఎస్సి సెంటర్ లేదా బ్యాంకు వెళ్ళి వెంటనే మీ బ్యాంక్ అకౌంట్తో మీ మొబైల్ నెంబర్ ఆధార్ని లింక్ చేసుకొని ఎన్పిసిఐ రెడీగా పెట్టుకుంటేనే మీకు ఈ thalliki vandanam పథకానికి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం thalliki vandanam పథకానికి సంబంధించి తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. అలాగే మనకి thalliki vandanam పథకానికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా మీ అందరికీ వీడియో చేసి తెలియజేస్తాను. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.